శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు నవంబర్ 16వ తేదీ శనివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో వీళ్లకు అభివృద్ధి అనేది బాగా కనబడుతూ ఉంది. కాకపోతే అదేవిధంగా మీకు ఖర్చులు అనేవి కూడా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి డబ్బుల ఖర్చుల విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. రేపటి రోజున మీకు మిశ్రమంగానే ఉంటుంది. కాబట్టి డబ్బుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ముఖ్య కార్యాలలో మీకు విజయం లభించేటటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఏ విషయాన్ని అయినా కూడా మీరు లోతుగా ఆలోచించాలి. ఆ తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. ధర్మబద్ధంగా మీరు నిర్ణయాలు తీసుకుని అమలు చేయాలి. ఇక అదేవిధంగా ఏ పని మొదలుపెట్టినా కూడా ఆపకుండా మీరు ఆ పనులను పూర్తి చేయాలి. అంటే పెండింగ్ వేయకుండా మీ పనులను కంప్లీట్ చేసుకోవాలి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం రేపటి రోజున చాలా అవసరం. వ్యాపారంలో శ్రద్ధ పెంచితేనే లాభాలు మీకు సాధ్యం అవుతాయి. కెరియర్ పరంగా ఈ రాశి వ్యక్తులకు కొత్తగా ప్రాజెక్ట్స్ మీ చేతికి వచ్చే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. వాటిని అమలు చేయడంలో కొన్ని అడ్డంకులు కూడా కలుగుతాయి. మీరు ఈ విషయంలో అలర్ట్గా ఉండాలి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తి, ఉద్యోగం, వ్యాపారం విషయాలలో ఎదుటివారితో మీరు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడటం మీకే మంచిది. లేదంటే నష్టం కలుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు పనులు అనేవి రేపటి రోజున త్వరగానే పూర్తి అవుతాయి. ఉద్యోగంలో మీ శ్రమకు తగిన ఫలితం అనేది లభిస్తుంది. ఇబ్బందులు తొలగి క్రమంగా మీరు అభివృద్ధిని సాధిస్తారు. నూతనంగా మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా రేపటి రోజున సఫలం అవుతుంది. ఆర్థికంగా బలపడతారు. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు బంగారు భవిష్యత్తును ఇస్తాయి. పెట్టుబడులు మీకు లాభాన్ని అందిస్తాయి. లక్ష్మీదేవిని స్మరించండి. ఆర్థికపరమైనటువంటి కష్టాల నుండి బయటపడతారు. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున సాయంత్రం లోపుగా ఆకస్మికంగా ఒక శుభవార్తను కూడా వినే అవకాశం కనబడుతూ ఉంది. దీని కారణం వలన మీ గృహం ఇంటిల్లిపాది అందరూ కూడా ఆనందంగా ఉంటారు.
ఇక ఈ రాశి వ్యక్తులకు ఎంతో కాలంగా మీకు ఒక పని జరగడం లేదు అని ఇబ్బంది పడితే గనుక ఆ పనులు ఇప్పుడు పూర్తి చేయగలుగుతారు. ఇక అదేవిధంగా రేపటి రోజున ఉద్యోగపరంగా ఉత్తమమైన కాలం కనబడుతోంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి కనబడుతుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి కొత్త బిజినెస్ ఐడియాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు మనోబలంతో మీరు పనులను ప్రారంభించండి. ముఖ్య కార్యాలలో విజయం అనేది లభిస్తుంది. మీ శ్రమకు తగిన ఫలితం అయితే తప్పకుండా పొందుతారు. ఏది ఏమైనా రేపటి రోజున మేషరాశి జాతకులకు ఈ విధమైన ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.